పిల్లలకి, స్కూల్ పిల్లలకి మాత్రం బాగా న్యాయం జరిగింది. వాళ్ళకి అమ్మఒడి డబ్బులు కానీ, స్కూల్ డ్రెస్సులు ఇవ్వటం కానీ, బుక్కులు కానీ, బ్యాగులు, బుక్కులు, వాళ్ళ చదువులు కానీ, అమ్మఒడి డబ్బులు వేయటం కానీ, పిల్లల వరకు మాకు మాత్రం ఆయన వచ్చినాక న్యాయం జరిగింది. అంతకుముందు ఆ పిల్లలకి అమ్మఒడి డబ్బులు వేసిన వాళ్ళు ఎవరున్నారు?
సంక్షేమ పథకాలన్నీ బాగా ఇస్తున్నాం అంటున్నారు, వాళ్ళు ఏమో అవసరం లేదు సంక్షేమ పథకాలు అన్నారు.
అంతవరకు మాబోటి పేదవాళ్ళ వరకు అయితే న్యాయం జరిగింది. ఇంకా ఉద్యోగస్తుల వాళ్ళదైతే మాకు తెలియదు కానీ, వాళ్ళకేమో కానీ మాకు తెలియదు కానీ, ఈయన వచ్చినాక మాబోటి వాళ్ళకి మాత్రం న్యాయం జరిగింది.
కొంతమందికి ఇండ్ల పట్టాలు వచ్చినాయని, కొంతమందికి ఇండ్లు రాలేదని అట్లా కూడా.
న్యాయం జరిగింది. ఇల్లు కట్టించాడు కదా, స్థలాలు ఇచ్చి స్థలాలు కొని ఇల్లు కట్టించాడు కదా, ఇల్లు కట్టించి పట్టా కాగితాలు కూడా ఇచ్చాడు.
ఇప్పుడు రెండు వాదనలు నడుస్తున్నాయమ్మా రాష్ట్రంలో.
ఇచ్చారు జగన్ గారు.
ఏంటంటే ఆ రాజధానులు కావాలి, పెద్ద పెద్ద బిల్డింగ్లు కావాలి, డెవలప్మెంట్లు కావాలని ఒకవైపు, ఫస్ట్ ఊర్లలో ఉన్న పేదోళ్ళు బాగుపడాలని జగన్ అంటున్నాడు.
అవన్నీ
మీకు ఇది కరెక్ట్ అనిపిస్తుంది?
చాలా వరకు ఊళ్ళల్లో పేదవాళ్లే బాగుపడ్డారు, వాళ్ళకే బాగుంది. అది లేని వాళ్ళకి చేశాడు, న్యాయం చేశాడు
రేపు
జగన్ గారు. జగన్ గారు అంతా మాకు ఇటు ఏరియా అంతా కూడా అంతా బాగా, అటు ఈ ఊరికి అవతల అంతా పొలాలు కొని ఇల్లు కట్టించి లేని వాళ్ళకి ఇచ్చి పట్టా కాగితాలు కూడా వెంటనే ఇచ్చి చేశారు.
అన్నీ బాగానే చేశారు మాకు, అన్ని సౌకర్యాలు బాగానే జరుగుతున్నాయి. కాకపోతే కొన్ని ఇల్లు ఏం చేశారంటే ఖాళీగా ఉన్న చోట్లలో వేసుకున్నారు. వేసుకొని అదే పూరీలలో వేసుకునే వాళ్ళు పూరీలు కట్టుకునే వాళ్ళు పూరీలు కట్టుకున్నారు, అన్ని కట్టుకున్నారు. కానీ మా ఇంట్లోకి మటుకు పట్టా కాగితాలు మటుకు రాలేదు సారు. మరి ఇంకా అదే కానీ పాపలు ఇంకేం పాపలు లేవు అన్ని.
జగన్ వాళ్ళు చెప్తున్నారు అన్ని పథకాలు ఇచ్చాము, ఇంటికి 10-15 పథకాలు ఇచ్చాము, పిల్లలకు స్కూల్ బాగా చేశాము, హాస్పిటల్ బాగా చేశాము అని.
ఇచ్చారు సారు.
చంద్రబాబు వాళ్ళు చెప్తున్నారు జాబులు ఇవ్వడానికి కంపెనీలు ఏం పెద్ద వేయలేదు, మేము వస్తేనే రాజధాని కడతాము, జాబులు ఇస్తామని వాళ్ళు అంటున్నారు. మీరు ఏది బాగుంది ఇందులో?
చేశారు సారు. జగన్ వచ్చిన కాడి నుంచి కూడా అన్ని ఆయన చెప్పిన మొత్తం చేశారు. మాకు ఏ కొదవ లేకుండా చేశారు. అదేం చెప్పలేము మేము. చోట్లు కూడా లేని వాళ్ళకి కూడా అటు చోట్లు కూడా ఇచ్చారు. కాకపోతే మేము ఏంటంటే చెరువులో ఉండాం కదా, కొన్ని మాకు పట్టా కాగితాలు.
ముఖ్యంగా జగన్ చెప్తున్నది ఏంటంటే మేమంతా ఉన్నది పేదల సైడే. ఎంతసేపు ఇప్పుడు పట్టణాల్లో మేము వెళ్ళి టౌన్ లో మాట్లాడితే ఏం చెప్తారంటే అమరావతి కావాలి, రాజధాని కావాలని అడుగుతారు. పల్లెల్లో అంతా జగన్ కావాలంటారని జగన్ భరోసా.
అదేం సారు, జగన్ ఎక్కిన కాడి నుంచి మాకు అన్ని చేశాడు కదా, ఇంకేం కూడా లోటు లేకుండా మొత్తం చేశాడు సారు. చేశాడు, మాకు ఇంకేం లోటు ఉంది. కాకపోతే ఈ చెరువులు ఏంటంటే కత్తి పట్టా కాగితాలు పంచలేదు. వాళ్ళు పూరీలు వేసుకొని ఉండి లేక
అంటే ఈ స్థలం అని చెప్పారా మీకు ఇక్కడ వస్తుంది అని?
చెప్పారు సారు, చెప్పారు. కొన్ని ఏమో ఇదివరకేమో 20 సంవత్సరాల క్రితం ఇక్కడ పట్టా కాగితాలు ఇచ్చి ఇల్లు కట్టించి అన్ని చేశారు, బాగా అన్ని చేశారు. కొన్ని వేసుకున్నారు, ఖాళీ చోట్లలో వేసుకున్నారు, వేసుకోమన్నారు అప్పుడు కూడా.
అంటే మీరు ఇన్నేళ్ల తర్వాత మీకు ఇప్పుడు ఒక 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 ప్లాట్ చూపెట్టారని ఉంది. ఇప్పుడు రేపు ప్రభుత్వం అటు ఇటు జరిగే ఛాన్స్ కూడా ఉంటది. ఓట్లు 10 మంది అటు ఎక్కువ ఓట్లు వేస్తే అటు ప్రభుత్వాలు వస్తాయి. అంటే మీ పరిస్థితి ఎట్లా ఉంది? అంటే ఎవరు వస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు మీ సొంతానికి?
సరే అండి, చెబుతాం అన్నమాట.
నీ సొంతానికి నేనున్నా నాకు ఇల్లు వచ్చేది ఉంది అనుకో, నా సొంతానికి ఏముందో నేనంట.
అది కాదు సారు, ఉంటది సారు. ఎవరు గెలిచినా మటుకు మరి వాళ్ళు చేసిన చెప్పిన పనులను చేస్తూనే ఉంటారు కదా సారు. అట్నే ఇవన్నీ బాగానే సౌకర్యాలు ఉండేవి కాదు. ఇక్కడ కత్తి పట్ట కాగితాలు అయ్యి కొద్దిగా
ఇంటింటికి రేషన్లు అంటున్నారు, వాలంటీర్లు అంటున్నారు.
వాలంటీర్లు కూడా బాగానే చేశారు. వాళ్ళు కూడా వస్తున్నారు. అన్ని ఆయన చెప్పిన పనులు మొత్తం బాగానే చేశారు. ఒక్కటి కూడా బీరు పోకుండా చేశారు. ఒక్కటి కూడా బీరు పోకుండా మొత్తం చేశారు. పిల్లల పుస్తకాలు వేశారు, 18 ఏళ్ళు వేశారు, పింఛన్లు రాశారు, అన్ని బాగానే చేస్తున్నాడు సారు. అన్ని చేస్తున్నాడు బాగానే. కాకపోతే ఈ చెరువులు ఏంటంటే కత్తి పట్ట ఇదివరకు ఇచ్చారు సారు.
సో మీకు చెరువులు ఇచ్చిరా ప్లాట్లు?
25 సంవత్సరాలు 30 సంవత్సరాల కింద మేము వీలేదో ఇక్కడ వేసుకోమన్నారు చెరువులు.
అదే నువ్వు గవర్నమెంట్ స్కూలా? ఆ పిల్లలకి ఏమో ఏం కాదు మాట్లాడరా స్కూల్ పిల్లలు ఎట్లా అంటే ఇంతకు ముందు స్కూల్లో ఇవి మార్చినామని అంటున్నాడు కదా మీ జగన్ మామ, మీరంతా జగన్ మామే అంటారా?
గవర్నమెంట్ స్కూల్ అండి. ఐదు చెప్పు అయ్యా చెప్పు.
జగన్ మామే మొత్తం టీవీ మొత్తం అసలు మొత్తం చదువు మొత్తం మారిపోయింది. మొత్తం ఇంగ్లీష్ మీడియం, మొత్తం ఇంగ్లీష్ మీడియమే. స్మార్ట్ టీవీలు కూడా ఇచ్చారు. ఆ టీవీలోనే చెప్తున్నారు ఇంకా మొత్తం.
ఇప్పుడు నువ్వు ఏ క్లాసు?
6th class.
అంటే జగన్ వచ్చినప్పటికీ నువ్వు ఒకటో క్లాసే. సో ఈ 4 ఏళ్ళు నువ్వు జగన్ కొత్త స్కూళ్ళలోనే చదివినావు.
ఆ కరోనా రాకముందు, కరోనా వస్తే కొంచెం చదువు పోయింది. కానీ జగన్ వచ్చాడు కాబట్టి బాగా బాగా చెప్తున్నారు.
అంటే స్కూళ్ళు చేసారు కానీ టీచర్లు అంత బాగా తెలివైన టీచర్లు లేరని అంటున్నారు.
టీచర్ల సంగతి చెప్పండి.
కొంచెం కొంచెం టీచర్లు కూడా బాగానే చెప్తున్నారు. జగన్ ఉన్నారు కదా, బాగానే చెప్తున్నాడు జగన్.
కాకపోతే సారు ఈ చెరువులోంచి పిల్లలకి బాధ అయిపోయిందిరా.
ఇప్పుడు స్కూల్లోకి బ్యాగులు ఇచ్చాము, బూట్లు ఇచ్చాము, టైలు ఇచ్చాము, అన్ని మేమే ఇచ్చామని చెప్తున్నారు.
ఇచ్చారు ఇచ్చారు.
సైకిల్ కూడా ఇచ్చారు.
అంటే
సైకిల్ గర్ల్స్కి అయితే సైకిల్ వేస్తున్నారు.
పాలన జగన్దే బాగుంది.
ఏ విధంగా బాగుందంటారు? 10 మంది అడిగితే ఏం చెప్తారు?
ఏం ఇల్లు ఇచ్చాడు, ఇల్లు ఇచ్చాడు. మన కాలనీలు కూడా బాగానే ఇదే కట్టుకుంటున్నారు, అంతా బాగానే ఉంది. ఆయన పరిపాలన బాగానే ఉంది ఇప్పటికి, ఏం బాగలేదు.
స్కూళ్ళు హాస్పిటళ్ళు ఏ విధంగా ఉంది?
అన్నీ బాగానే, ఆయన ప్రభుత్వం వచ్చినా పర్వాలేదు, అన్నీ బాగానే ఉంది.
చంద్రబాబు ముందుకు రా కొంచెం. చంద్రబాబు నాయుడు వాళ్ళు అంటున్నారు కంపెనీలు లేవు, ఏం లేవు, మేము వస్తే కంపెనీలు వస్తాయి.
అవి అన్నీ అనుకుంటారులే సార్, అది అంత మామూలే కానీ అది ఏం లేదు. ఎవరు వచ్చినా ముందు ఆయన వచ్చేది అప్పుడు కాలంలో బాగలేదు కదా, ఇప్పుడు కాలంలో బాగానే చేస్తున్నాడు కదా జగన్, ఏమన్నా చేయట్లేదు కదా.
ఎట్లుండబోతుంది అనుకోవచ్చు ఈసారి ఎలక్షన్?
ఎలక్షన్ జగనే వస్తాడండి.
Please subscribe Dot News.